హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే ఆవు పాలు పిండటం అంటే జడ్జి ఆవు పాలు పిండటం ఫస్ట్ టైం అండి. చూడండి, కానీ భలేగా ఉందండి. ఆవు గేదె పాలు అయితే గట్టిగా వస్తాయండి. ఇంకో జెర్సీ ఆవు పాలు అయితే కొంచెం అంటే లూజుగా మంచిగా కంఫర్టబుల్గా చేయికి నొప్పి లేకుండా. మన ఇంట్లో ఆవులు ఉంటాయి కదా, ఆ ఆవులు అయితేనేమో కొంచెం జారినట్టుగా కొంచెం కొంచెం అట్లా అనిపిస్తుందండి. కానీ మంచి కంఫర్టబుల్గా ఉంది. Thank you. నన్ను అందరూ లాంగ్ వీడియో చేయమని అడుగుతారు, గేదెలు కానీ ఏదైనా. నేనైతే ఇంకా జెర్సీ ఆవు గురించి ఫస్ట్ టైం పిండాను కదా, దీని గురించి నేను వీడియో చేస్తున్నా. ఒక తమ్ముడైతే రోజు అక్క లాంగ్ వీడియో చేయక్క, ఓన్లీ నార్మల్ వీడియో పిండేటప్పుడు అక్క అన్నాడు. Thank you తమ్ముడు, నీకోసం నేను వీడియో చేస్తున్నాను. అలా చాలా వరకు రోజు గేదెల వీడియోలు పెట్టక్క అని అడుగుతారు. నాకు మార్నింగ్ కుదరదండి, ఎందుకంటే పిల్లలకి స్కూల్కి ఎనిమిదింటికే కదా, అత్తయ్య మామయ్య వాళ్ళు వెళ్ళి పాలు పిండుకొని వస్తారు కొట్టం దగ్గరికి వెళ్ళి. నేను వెళ్ళను కాబట్టి ఓన్లీ ఈవినింగ్ టైంలో అంటే సాయంత్రం పూట కుదిరిద్ది నాకు, అందుకే నేను అప్పుడప్పుడు పెడతాను. అప్పుడు కూడా పిల్లలు వస్తారుగా, అందుకే రిస్క్ అయ్యి అత్తయ్య ఎక్కువ పిండిద్ది, నేను తక్కువ అండి. అందుకని అందరూ లాంగ్ వీడియో లాంగ్ వీడియో అని అడుగుతారు. Thank you తమ్ముడు, ఇప్పుడు పెట్టినా చూడు.